హాయ్ అండి, ఈరోజు నేను dondakaya masala curry చేశానండి. ముందుగా దొండకాయల్ని క్లీన్ చేసేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకవైపేమో అడ్డంగా ఒకవైపేమో నిలువుగా కట్ చేసుకున్నానండి. ఎందుకంటే మనం ఫ్రై చేసి కర్రీలో ఉడికించేటప్పుడు ముక్కలు చిదిరిపోతాయి, అందుకే ఇలా కట్ చేసుకున్నానండి. తర్వాత కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. దొండకాయ ముక్కలను కూడా వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ దొండకాయలు పచ్చిగా ఉంటే టేస్ట్గా అనిపించవండి, అందుకే ఎక్కువగా ఫ్రై చేసుకోవాలి. దీనిలో నేను పసుపు కానీ సాల్ట్ కానీ ఏమీ వేయలేదండి, అలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఒక గిన్నెలోకి తీసేసుకున్నానండి. తర్వాత నేను మసాలా కోసం 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 ఇంచ్ అల్లం ముక్క, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం ఎండు కొబ్బరి, 2 యాలకులు, 5-6 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క తీసుకుని ఫ్రై చేసుకున్నానండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత నేను గసగసాలు 1 టీ స్పూన్ వేసుకున్నానండి. అవి కూడా డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకున్నానండి. తర్వాత 1 ఇంచు అల్లం ముక్క, 10 వెల్లుల్లి రెబ్బలు, 2 ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫైన్ పౌడర్ లాగా కొంచెం వాటర్ పోసుకుని మిక్సీ పట్టుకున్నానండి. తర్వాత అదే ప్యాన్లో నేను కొంచెం కరివేపాకు వేసేసుకున్నానండి. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసుకుని ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి కలుపుకుంటూ ఫ్రై చేయాలండి, మాడిపోతాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత నేను కొంచెం చింతపండు తీసుకుని నానబెట్టుకున్నానండి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, 2 టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసుకున్నానండి. వేసుకుని ఒక్కసారి కలిపేసేసుకున్నానండి. తర్వాత నేను దొండకాయ ముక్కలను కూడా వేసేసుకున్నానండి. ఈ దొండకాయ ముక్కలు వేసాక ఒక 5 మినిట్స్ మాత్రం కలుపుకున్నానండి, ఆ మసాలా అంతా దొండకాయ ముక్కలు పట్టేలాగా. తర్వాత నేను చింతపండు పులుసు కూడా పోసేసుకున్నానండి. అంతే అండి, ఒక 5 మినిట్స్ ఉడికిస్తే చాలండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇది రోటీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. లైక్ చికెన్ కర్రీలా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.